Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Bajra kichidi అంటే సజ్జలతో కిచిడి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం సజ్జలకు కావాల్సిన కిచిడికి కావాల్సినటువంటి పదార్థాలు ఆనియన్స్, మిర్చి, టొమాటోని కట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం చూసారా ఆనియన్స్ని కట్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ Bajra kichidi are సజ్జల కిచిడి చేయడం కోసం ఏంటి అంటే నైట్ టైంలోనే, అంటే మనం మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే నైట్ టైం సజ్జల్ని కొంచెము రవ్వలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో మిక్సీ చేసుకొని దాంట్లో వాటర్ వేసేసి, ఆ రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వలో వాటర్ వేసేసి ఓవర్ నైట్ మనం సోక్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూసారా ఆనియన్ కట్ చేస్తున్నాం కదా. వీటిలో ఏంటంటే అన్ని వెజిటబుల్స్ వేసుకుంటే హెల్త్ కూడా మంచిదన్నమాట. అలాగే ఈ కిచిడీలోకి మనకు పెసరపప్పు కంపల్సరీ కావాలి కదా. పెసరపప్పును వచ్చేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. కానీ మనం బాజ్రా అంటే సజ్జల్ని మాత్రం నైట్ టైమే మనం నానబెట్టుకోవాలి, ఓకేనా. సో ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసాం కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి కట్ చేస్తున్నాం అనమాట. సో పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇవి ఓవర్ నైట్ మనము గ్రైండ్ చేసుకొని రవ్వలాగైనా నానబెట్టుకోవచ్చు, లేదంటే సజ్జలు అలాగైనా డైరెక్ట్గా కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకోవచ్చు. కానీ నేను రవ్వలాగా గ్రైండ్ చేసి దాన్ని ఆ రవ్వని నానబెట్టాను అనమాట. నైట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేశాను. సో ఇప్పుడు మనం దాంట్లో కావాల్సినటువంటి క్యారెట్ని కట్ చేస్తున్నాను అనమాట. ఆనియన్, మిర్చి, క్యారెట్, మన దగ్గర ఏం వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు క్యారెట్ని కూడా సన్నగా తరుక్కోవాలన్నమాట. సన్నని పీసెస్లా కట్ చేసుకుంటే మనకి ఈజీగా బాయిల్ అవుతుంది అనమాట. కాబట్టి మనం సన్నని క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకుందాము. అట్లాగే దాంట్లో ఇంకా మనము వెజిటబుల్స్ అన్నాం కదా, లీఫీ వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే పాలకూర కానీ చుక్కకూర కానీ ఏదైనా ఆకుకూరలు ఉంటే వాటిని కూడా మనం ఈ కిచిడీలో యాడ్ చేసుకుంటే హెల్త్కి మంచిదన్నమాట. సో ఇప్పుడు మనం టమాటాని కట్ చేస్తున్నాం అనమాట. సో టమాటాని కూడా మనం సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా మనం చెప్పాం కదా నైటే మనం బాజ్రాని నానబెట్టుకోవాలని చెప్పాం కదా రవ్వలాగా చేసి. సో ఈ బాజ్రా వల్ల ఏంటి అంటే ఈ సజ్జల వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. మనం వీక్లీ 1 or 2 times తీసుకోవాలన్నమాట ఈ బాజ్రాని కంపల్సరీ. డైలీ తీసుకున్నా మంచిదే, లేదు అని అంటే మనకు కుదరనప్పుడు వీక్లో 2-3 టైమ్స్ కూడా మనము ఇట్లా కిచిడీ లాగా చేసుకోవచ్చు, లేదంటే సజ్జలతోటి రోటీస్ చేసుకోవచ్చు, నెక్స్ట్ పొంగల్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అనమాట. సో మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి సజ్జల్లో ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు చూసారా టొమాటో కట్ చేసి పెట్టుకున్నాను, క్యారెట్, ఆనియన్, మిర్చి కట్ చేశాను అనమాట. సో దీంట్లోకి ఇంకా కొంచెం మనం పుదీనా కూడా యాడ్ చేస్తున్నాం అనమాట. సో పుదీనాని నెక్స్ట్ కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏంటంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. పుదీనా కొత్తిమీర యాడ్ చేయడం వల్ల మనకి ఈ కిచిడీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో కాబట్టి మనం పుదీనా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటాం అనమాట.
అయితే ఇప్పుడు మనకి బాజ్రా అన్నాం కదా, ఈ సజ్జలు అన్నాం కదా, ఈ సజ్జల్లో ఏంటి అంటే మనకి విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, మినరల్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మరి విటమిన్స్లో ఏ విటమిన్ ఉంటుంది అని అంటే మనకి బి కాంప్లెక్స్ ఉంటుందన్నమాట. So B complex, next niacin, folic acid ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయన్నమాట సజ్జల్లో. చూసారే, కొత్తిమీర కూడా మనం కడిగి పక్కకు పెట్టుకున్నాము. సో ఇంకా వీటిలో విటమిన్స్ ఏమని చెప్పాం, B complex, niacin, folic acid అన్నాం కదా. అట్లాగే మినరల్ ఏముంటాయంటే ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, జింక్ ఉంటుంది. ఓకేనా. ఇంకా సజ్జల్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మనకి పుష్కలంగా ఉంటాయన్నమాట. సో మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకున్నాము. సో కుక్కర్ని మనం స్టవ్ మీద పెట్టేసి ఆ కుక్కర్లో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయాలన్నమాట. సో ఆయిల్ యాడ్ చేయడం వల్ల, ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కాలన్నమాట. సో కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసాను. సో ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో మనం ఏం చేస్తున్నామంటే ఆనియన్స్ వేస్తున్నాం అనమాట. సో కొంతమంది ఏంటి అంటే మసాలా ఐటమ్స్ కూడా వేసుకుంటారనమాట. అంటే చెక్క, లవంగం, బిర్యానీ ఆకు అవి కూడా వేసుకుంటారు, బట్ నేను వేసుకోలేదు. సో మిర్చి కూడా వేయాలి, ఆనియన్స్ మిర్చి వేయాలి. ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేసుకుంటే బాగోదు కదా. ఎట్లాగో మనం కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేస్తామన్నమాట. అందుకనేసి నేను నార్మల్ స్పైసెస్ అనేది వేయలేదు. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసాను. ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కొంచెం వేగనివ్వాలన్నమాట. సో వేగిన తర్వాత మనం మిగతావి యాడ్ చేసుకుంటాము. చెప్పాం కదా, ఇప్పుడు ఏమేసాను, పుదీనా వేసాను అనమాట. ఆ పుదీనా కూడా వేసి ఆ పుదీనా నెక్స్ట్ కొత్తిమీర కూడా వేస్తాము. ఈ పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రై చేయాలన్నమాట. వాటిని ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, కొత్తిమీర, పుదీనాని కొంచెం ఫ్రై చేసుకోవాలి. చెప్పాం కదా, వెజిటబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, టొమాటో యాడ్ చేశాను. ఇంకా మనం క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకోవచ్చు, బీన్స్ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుందన్నమాట. సో నేను మాత్రం ఈరోజు క్యారెట్ అండ్ టొమాటో యాడ్ చేశాను. ఇప్పుడు చూసారా, పుదీనా అండ్ కొత్తిమీర కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. సో ఫ్రై అయిన తర్వాత వాటిలోకి మనం రిమైనింగ్ వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మనం వేగనివ్వాలన్నమాట. సో పచ్చివాసన పోయే వరకు వేగనిస్తే దాంట్లో ఉన్నటువంటి మనకి అల్లం ఫ్లేవర్ స్మెల్ అనేది మనకు బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి దాన్ని బాగా ఫ్రై చేయాలి. సో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇంకా తరిగి పెట్టుకున్నటువంటి క్యారెట్ వేయాలన్నమాట. సో క్యారెట్, టొమాటో వేయాలి. నెక్స్ట్ దీంట్లో మనకి ఈ సజ్జల్లో మనకి హై ఫైబర్ కూడా ఉంటుందన్నమాట. సో ఫైబర్ కంటెంట్ అనేది హైగా ఉంటుంది కాబట్టి మనకి కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది అనమాట. నెక్స్ట్ మనకి డైజెషన్ కూడా చాలా మంచిదన్నమాట. అంటే డైజెషన్ సిస్టమ్ కూడా కరెక్ట్గా వర్క్ చేస్తుంది అనమాట ఇవి తినడం వల్ల. ఇప్పుడు మనం టొమాటో యాడ్ చేసుకున్నామండి. టొమాటో యాడ్ చేసుకొని మళ్ళీ వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా ఏమని చెప్పాం, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నాం కదా. సో ఫైబర్ వల్ల మనకి ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుంది, కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తుంది అనమాట.
సో వీటిని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం వేయించుకోవాలి. నెక్స్ట్ ఈ సజ్జల్లో ఏంటి అంటే తక్కువ గ్లైసమిక్ వలన ఏంటంటే అది బ్లడ్లో మనకి గ్లూకోజ్ అనేది తక్కువగా విడుదల చేస్తుంది అనమాట. ఏంటంటే గ్లూకోజ్ లెవెల్స్ అనేది హై అవ్వకుండా మనము రైస్ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నాం అనుకోండి ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసాము. సో సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా ఈజీగా మగ్గిపోతాయి అన్నమాట. సో నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేశాను. సో ధనియాల పౌడర్ యాడ్ చేసి నెక్స్ట్ దాంట్లో కొంచెం గరం మసాలా కూడా వేయాలన్నమాట. సో చూసారా, ఇది ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసాను. సో వేసి మళ్ళీ వాటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకొని కొంచెం ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా వెజిటబుల్స్లోకి మంచిగా పడతాయి అన్నమాట. కాబట్టి అవన్నీ వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. సో ఎందుకనంటే ధనియాల పౌడర్ మనం పచ్చి ధనియాల పౌడర్ వేస్తాం కదా, అది కూడా కొంచెం పచ్చి వాసన పోవాలి కాబట్టి దాన్ని కూడా మంచిగా కలిపామన్నమాట. సో కలిపితే కొంచెం ఆయిల్ ఇట్లా పైకి తేలినట్టుగా ఫ్రై అవుతుంది అనమాట. సో కాబట్టి వాటిని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇంకేం చెప్పాం మనము, ఈ సజ్జల్లో మనకి గ్లైసమిక్ అనేది తక్కువ ఉండడం వల్ల ఏంటంటే రక్తంలో మెల్లిగా గ్లూకోజ్ని విడుదల చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం నానబెట్టినటువంటి పెసరపప్పు వేసుకున్నాము. ఈ పెసరపప్పును కూడా మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఎలాగో మనం కుక్కర్లో వేసి ఉడికిస్తాం కాబట్టి ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, నిన్న నైట్ నేను ఓవర్ నైట్ సోక్ చేసినటువంటి సజ్జల రవ్వ అనమాట. అంటే సజ్జల్ని గ్రైండ్ చేశాను రవ్వల్లాగా, ఆ రవ్వను నానబెట్టుకున్నా అన్నాను కదా, అది కూడా వేయాలి. సో క్వాంటిటీ ఎంత అంటే 1 గ్లాస్ మనం సజ్జల రవ్వ తీసుకుంటే 3/4 కప్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు తీసుకోవాలన్నమాట. 1 and 3/4 అనమాట. ఓకేనా. సో దాంట్లో కొన్ని వాటర్ కూడా మనం యాడ్ చేసుకుందాము. సో యాడ్ చేసుకొని మళ్ళీ మంచి దాన్ని కలుపుకోవాలి. మనం సాల్ట్ అనేది కొంచెం ఇందాక వేసుకున్నాం కాబట్టి మళ్ళీ చూసి మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువైతే బాగోదు కదా. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొన్ని వాటర్ అనేది నేను యాడ్ చేశాను. సో యాడ్ చేసి మంచిగా కలపాలన్నమాట. సో కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా. చెప్పాం కదా, ఇంకా మనం ఏం చెప్పాము, ఈ సజ్జల్లో తక్కువ గ్లైసమిక్ ఉండడం వల్ల రక్తంలో నెమ్మదిగా గ్లూకోజ్ని విడుదల చేస్తుంది అనమాట. మనం కార్బోహైడ్రేట్స్ తీసుకున్నాం అనుకోండి, అది ఎక్కువ గ్లూకోజ్ని రిలీజ్ చేస్తుంది కాబట్టి ఇది మెల్లిగా తీసుకుంటుంది అనమాట. సో ఇవి సజ్జల వల్ల యూజెస్. మీరు ఒకసారి ట్రై చేసిన కామెంట్ చేయండి. ఓకేనా.